సుంకరమెట్ట విలేజ్ నుండి కటిక వాటర్ ఫాల్స్కి వెళ్దాం. ఎక్కువ ఘాట్ లేకపోతే చాలు. బాగానే ఉంది ఘాట్ రోడ్డు, కొంచెం జాగ్రత్త తీయాలి. కొత్త బోయిగడ అనే విలేజ్కి వచ్చామండి. ఇది కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఉంది. కటిక వాటర్ ఫాల్స్కి ఇంకో 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. మేము ఒక వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చాను. ఈ వ్యూ పాయింట్ నుండి కటిక వాటర్ ఫాల్స్ మీకు కనిపిస్తూనే లేదో, ఈ కెమెరా ద్వారా కొంచెం అంత క్లారిటీ లేదు, బట్ నాకు కనిపిస్తున్నాయి. అదిగోండి, ఆ రెండు కొండల మధ్యలో ఆ కటిక వాటర్ ఫాల్స్ ఉన్నాయి. చూడండి ఎలా ఉంది వ్యూ ఇక్కడ, చాలా బాగుందండి. ఇప్పుడు కటిక వాటర్ ఫాల్ మీకు వ్యూ చూపిస్తాను చూడండి. ఇదిగోండి కటిక వాటర్ ఫాల్ వ్యూ. మనం అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఇంకా బాగుంటుంది. చాలామంది టూరిస్టులు ఉన్నారు. ఇదిగోండి జూమ్ చేద్దాం. చాలామంది అక్కడ స్నానాలు అవన్నీ చేస్తున్నారండి. చాలా బాగుంటుంది. బండి ఇక్కడ వరకు తేవచ్చు, కానీ మీరే రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో, చాలా వరస్ట్గా ఉన్నాయి రోడ్లు. ఇదిగోండి కటిక వాటర్ ఫాల్ ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ నుండి ఒక 1 km trekking చేయాలి.